ముందుగా అందరికి నమస్కారాలు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రెండు పాటలు. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలకా బలపంతో మొదలవును మా పయనం. అంచెలంచెలుగా మేము ఎదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తారు. అందలమంతెత్తుకు మేమెదుగుతుంటే పొంగిపోతారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని జీవిత సత్యాలను చెబుతారు. కృషి ఉంటే మీరు ఋషులవుతారని మీరు నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాది వేస్తారు. తరం వెళ్ళిపోతే సృష్టి చీకటని మరొక టీచర్ను చేస్తారు. రేపటి తరం అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా మీ నుండే విద్య నేర్చినోళ్ళయ్యా, ఒకనాటి మీ శిష్యులేనయ్యా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే ఈ జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం, సమాజంలో ఈ గౌరవం, పది మందిలో గొప్పగా బ్రతకటం. ఎట్లా తీరును మీ రుణం, ఏమిస్తే చెల్లును మీ త్యాగం. మాటల్లో చెబితే సరిపోవునా గురువుల గొప్పతనం. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్యా బోధన ఉండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థే చీకట పాలయ్యా. తర తరగతి గదిలో తరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.